అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీరు నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది పడుతుంది. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోను కూడా ఒంటరిగా చూడండి. అలా ఒంటరిగా మీరు ఈ వీడియో వినడం వల్ల మీకు ఈ వీడియో ద్వారా చాలా చాలా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. అయితే కర్కాటక రాశి వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లని చెప్పి ఎందుకు చెప్పాల్సిందంటే ఈ వీడియోలో చాలా వరకు కూడా ముఖ్యమైనటువంటి విషయాలు, ఒంటరిగా మాత్రమే వినాల్సినటువంటి విషయాలనేవి కొన్ని మాత్రమే ఉంటాయన్నమాట. అంటే ఎవరు మనవారు, ఎవరు కాదో, ఎవరి వల్ల మీ జీవితంలో ఎలాంటి నష్టాలు జరిగాయి, ఒకవేళ ముందు ముందు కూడా వచ్చేటటువంటి వాటికి ఏం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే నక్కతోక తొక్కినట్లని ఎందుకు చెప్పుకున్నామంటే, అదృష్టం అనేది ఎందుకు చెప్పుకున్నామంటే, మీరు నమ్మిన వారి వల్ల చాలా గట్టిగా మోసపోయారండి. అంటే చాలా వరకు కూడా నష్టపోయారు, చాలా వరకు కూడా మానసికంగా కృంగిపోయారు. ఎన్నంటే ఎన్ని చేసినా కూడా మీరు పడ్డ బాధ కానివ్వండి, మీరు పడిన నష్టం కానివ్వండి, అవేవి కూడా వెనక్కి రావన్నమాట. అయితే వీరికి ఉన్నటువంటి అదృష్టం వల్ల అంతటితోటే అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. లేకపోతే గట్టిగా ఎఫెక్ట్ కొట్టాల్సినటువంటి మాట అనమాట. అంటే మాట కూడా చాలా వరకు కూడా పోయిందని చెప్పవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి చాలా వరకు కూడా ఇప్పుడు బాగుంటుంది. వీరు చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే ఆ వృత్తిలో బాగా కలిసి రావడం, బాగా అంటే చాలా బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అప్పులు కూడా తీరాయి. ఇంకొంతమందికి ఏంటంటే ప్రైవేటు ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏదైనా ఉన్నా సరే, బిజినెస్ కొంతమంది మరికొంతమంది చేసుకుంటూ ఉంటారు కదా, అలా వ్యాపారం ఏదైనా సరే ఇప్పుడు వారికి చాలా అంటే చాలా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. అంటే గట్టి దెబ్బలు పడ్డన్నాలు కూడా తిన్నారండి. అండ్ ఏదైనా సరే అంటారు కదా, అనుభవాలే మనుషులకి పాఠాలని. ఒకసారి పడితేనే, అంటే ఒకసారి దెబ్బ తగిలితేనే రెండోసారి అలా ఆ దారికి వెళ్లకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ కర్కాటక రాశి వారి విషయంలో కూడా ఇదే జరిగింది కాబట్టి ఇప్పుడు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు.
అలాగే వీరికి ఆదాయం కూడా రెట్టింపు అనేది కాబోతుందన్నమాట. ఇక ఈ వీడియోలో చెప్పినట్లుగా మనం ఏంటంటే శుభవార్త కూడా చెప్పుకున్నాము. దానికి సంబంధించింది ఏంటంటే మీరు జీవితంలో ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అనేది చూడగలుగుతూ ఉంటారనమాట. మామూలుగా ఏంటంటే మీరు చేసే దానికన్నా ఇప్పుడు రోజుకు పన్నెండు గంటలు కష్టపడుతున్నారనుకోండి, ఇంకొక నాలుగు గంటలు ఎక్స్ట్రా అంటే పదహారు గంటలు కష్టపడండి. అలా కష్టపడడం వల్ల ఏంటంటే మామూలు వ్యక్తులు సంవత్సరంలో సాధించగలిగింది మీరు ఆరు నెలల్లోనే సాధించగలుగుతారనమాట. ఎందుకంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అలా చేయగలిగినప్పుడే కష్టం అనేది చేసుకోవాలి. నీతి నిజాయితీలతో చేసుకున్నప్పుడు ఏంటంటే అది మనకు రేపటి రోజున ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనల్ని మనమే కాపాడుకోగలిగిన వాళ్ళము, మన కుటుంబాన్ని కాపాడుకోగలిగిన వాళ్ళము అవుతామన్నమాట. ఏ మనిషి అయినా సరే కష్టపడేది వారి కుటుంబం కోసమే కదండి. ఎందుకంటే వారు గతంలో పడినటువంటి కష్టాలు కానీ బాధలు కానీ ఏవైనా సరే అవి రేపు సంతాన రూపంలో కావచ్చు, లేదా వారి కుటుంబం గురించి అవ్వచ్చు, వాళ్ళు పడకూడదని చెప్పి ఉంటారనమాట. కానీ ఏంటంటే ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉన్నట్లుగా ఉంటుంది. వారికి కష్టమైతే రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడుతూ ఉంటారు. కానీ ఆదాయం అనేది ఏమీ కనిపించదు, అంతే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే చేసే పని మీద కూడా ఒక విరక్తి అనేది వచ్చేసినా కూడా అంటే వచ్చేస్తూ ఉంటుంది. దేవుడు మనకి అదృష్టం అనేది రాయలేదని చెప్పి అనుకోరు, మళ్ళీ వదిలేసుకుంటూ ఉంటారు. అదృష్టం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. లైఫ్లో మనకి ఎంత దరిద్రం రాసి పెట్టి ఉన్నా సరే, గోరంత అదృష్టం ఉన్నా కూడా మళ్ళీ మనం తిప్పుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి దానికి ఏంటంటే మనకి గ్రహాలు అనేవి అనుకూలించాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఏంటంటే మంచిగా ఉంటుంది. గ్రహాలు అనేవి అనుకూలత లేనప్పుడు ఏంటంటే మనకంతా కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అదృష్టాన్ని అందుకోవాలనుకుంటే మీరు చేసేటటువంటి కష్టమే కాకుండా ఇంకాస్త శ్రద్ధతోటి ఇంకాస్త ఇంకా అంటే ఎక్కువగా ఇష్టంగా కష్టపడడానికి మీరు ముందుకు వచ్చినట్లయితే కనుక ఆ చెడు దరిద్రం మూసుకుపోయినటువంటి ధనద్వారాలన్నీ కూడా తెరుచుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనిషికి గ్రహాల యొక్క అనుకూలత కన్నా మీ యొక్క మానసిక స్థితి ఉంది చూడండి, అది ఎంతో ముఖ్యమైనది. ఎప్పుడైనా సరే మనసులో సంకల్పం అనేది గట్టిగా ఉన్నట్లయితే ఎటువంటి చెడు కూడా మిమ్మల్ని తాకి ఏమీ చేయలేదు. అలా ఏంటంటే విధి రాతను కూడా మార్చుకోగలిగినటువంటి శక్తి మన మనస్సాక్షికి ఉంది. మనిషి మనసులో ఏదైనా సరే గట్టిగా సంకల్పం చేసుకున్నప్పుడు అది గొప్ప పని అయి ఉండవచ్చు, ఎంత చిన్న పనైనా అయి ఉండొచ్చు, ఆ పని అనేది చేసి తీరుతారనమాట. దానికి బలం ఏంటంటే సంకల్పం. కాబట్టి ఇంకాస్త మీరు గట్టిగా కష్టపడినట్లయితే మీరు ఏదైతే నష్టాలు పడ్డారో, ఏదైతే సమయం వృధా చేసుకున్నారో, అంటే మీరు జీవితంలో ప్రతి మనిషి కూడా జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ మీరు రెట్టింపు వేగంతో తిరిగి సాధించుకునేటటువంటి అవకాశం అనేది ఈ రాశి పరంగా పుష్కలంగా ఉంటుందన్నమాట.
అలాగే ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రమోషన్స్ వస్తాయి. మంచిగా శాలరీస్ కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఎవరైతే యజమానులు ఉంటారో వారి చేత పొగడ్తలు పొందే అవకాశం అనేది ఉంటుంది. మూడు రోజుల్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ కూడా ఏంటంటే చక్కగా టైంకి పూర్తవుతాయి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ నాలుగు రోజులు ఏంటంటే మీరు ఒక నూతన ఉత్సాహంతో అంటే బద్ధకం లేకుండా చాలా వరకు కూడా ఆసక్తిగా పని చేసుకుంటూ ఉంటారన్నమాట. చాలా బాగా బిజీగా ఉంటారు. అన్ని పనులు కూడా చక్కగా అంటే ఉదయం నూతన ఉత్సాహంతో లేచి మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. కాస్త గొడవలతో ఇబ్బంది పడుతున్నారంటే మానసికంగా భార్యాభర్తల మధ్య ఏంటంటే కొన్ని చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మాటలు ఏంటంటే మీకేంటంటే గతంతో పోల్చుకుంటే భార్యాభర్తలు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకు ఒకరు గౌరవం ఇచ్చుకోవడం, మానసికంగా మీ మధ్య ప్రేమ అనేటటువంటి బంధం అనేది బలపడిందని చెప్పుకోవచ్చు. సపోర్ట్ చేసుకుంటూ అంటే ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ కుటుంబంలో చాలా అన్యోన్యంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు చేసేటటువంటి అంటే మీ జీవితం అనేది చాలా వరకు కూడా మంచి మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే చాలా వరకు కూడా సంతానం గురించి ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో కొంచెం బాధపడుతూ ఉంటారు ఈ కర్కాటక రాశి వారు. అంటే పిల్లలు కాస్త వయసు వచ్చినా సరే వాళ్ళు చెప్పిన మాట వినడం లేదని, కాస్త చదువులో డల్గా ఉంటున్నారు, ఇంకా ఇంట్లో సరిగ్గా పిల్లల గౌరవం లేకుండా ఇలా తయారయ్యారని చెప్పి అనారోగ్య సమస్యలు కావచ్చు, సరిగ్గా మాట వినకపోవడం, ఇలాంటి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. ఇలాంటి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీకు సంతానం కూడా అనుకూలించబోతుందని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి మీ పిల్లలకు సంబంధించి మీరు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధంతా కూడా మీకు తగ్గి మీ పిల్లలు మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీ పిల్లలకి ఏదైనా సరే ఎగ్జామ్ రాసినా చదువు పరంగా కానివ్వండి, వాళ్ళు మంచి మార్క్స్తో పాస్ అవ్వడం కానివ్వండి, మంచి పేరు తీసుకొచ్చి రావడం కానివ్వండి, మీరు పడినటువంటి కష్టానికి వారికి సంబంధించినటువంటి ఒక గొప్ప శుభవార్త అనేది వినబోతున్నారనమాట. దానివల్ల సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. అయితే పిల్లలు చేజారిపోతారని బాధపడుతున్నటువంటి సమయంలో మీ పిల్లల మీద అనుకూలంగా మారి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలకి అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు సంతానం ఉన్న వాళ్ళకి ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పుకోవచ్చు. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలే లోకంగా బ్రతుకుతూ ఉంటారు కదా. ఎంత కష్టమైనా వారి కోసమే చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలు అనుకూలంగా లేకపోతే మానసికంగా చాలా బాధగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మీ పిల్లలు మీకు అనుకూలంగా ఉండే సమయం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి కర్కాటక రాశి వారు చాలా చాలా సంతోషంగా ఉంటారు. మీ కష్టాన్నంతా కూడా మర్చిపోతారు.
ఇది మొట్టమొదటి శుభవార్త. ఇక వచ్చేటప్పటికి కోర్టు గొడవల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మీకు కోర్టుకు సంబంధించిన ఆస్తులు రాకపోవడం వల్ల ఏంటంటే అత్తగారు తరపు నుంచి అవ్వచ్చు, లేదంటే భర్త తరపు నుంచి అవ్వచ్చు, లేదంటే మీ తండ్రి తరపున వాయిదాలు పడి ఉంటాయి కదా, అలా తోడు కోడల రూపంలో కావచ్చు, తోబుట్టువులు ఉన్నారు కదా, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి వారి నుంచి. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలించే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎవరి సొమ్మును కూడా ఊరికే ఎప్పుడు కూడా కోరుకోకండి, అంటే కోరుకోరండి. మీ సొమ్ముని మీరు గట్టిగా అడుగుతారనమాట. కాబట్టి మీ సొమ్ము మీకు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా తిరిగి అనేది వచ్చే అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏదైతే ఎన్నాళ్ళు ప్రయత్నం చేశారో, ఎంత ఓపికగా ఏదైతే చేశారో అలాంటివన్నీ కూడా మీకు చక్కగా అనుకూలించి సంతోషంగా ఉంటారు. అలాగే మీకున్నటువంటి శత్రుత్వం కూడా తగ్గి సంతోషంగా ప్రేమగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కూడా గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ప్రేమానురాగాలు తగ్గాయి కానండి. ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు తగ్గి ఒకరికొకరు బాగుపడుతున్నారంటే ఒకరు చూడలేక స్వార్థం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందనమాట. కాకపోతే అది కాదు, కొంతమంది వచ్చేటప్పటికి స్వార్థాలతో అసూయలతో ఎలాంటి వారితో ఏంటంటే చాలా రకాలుగా దూరం పెట్టేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే వస్తా వస్తా తీసుకొచ్చేది ఏమీ లేదు కదా. చివరికి ఏంటంటే నిజమైనది మనం సాధించుకునే ఆస్తి ఏంటంటే ఒక ప్రేమ అనమాట. ఇదే నిజం. ఎందుకంటే మనం కష్టకాలంలో ఎవరి కోసమైతే ఇంత గట్టిగా ఇబ్బందులు పడ్డామో మన బిడ్డల గురించే కదా ఇదంతా చేస్తాము. ఒక్కొక్కసారి మన బిడ్డలే అంటే మనం ఎవరి కోసమైతే ఇవన్నీ చేస్తామో వాళ్ళే మనని దూరం పెట్టేస్తూ ఉంటారు. అప్పుడు తెలుస్తుందన్నమాట అసలు జీవితం అంటే ఏంటి అనేది. మనం ఎంత కష్టపడినా ఎన్ని పనులు చేసినా సరే మన పిల్లల కోసమే కదా. అలాంటప్పుడు వాళ్ళు ఏదో ఒక రోజు సింపుల్గా ఒక మాట అయితే అనేస్తారు. కాబట్టి అప్పుడు నిజంగానే కొన్ని క్షణాల్లోనే మన కళ్ళు తెరుచుకుంటూ ఉంటాయి. అలాంటివి ఎప్పుడు కూడా మన జీవితపరంగా రాకుండాలంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం కాస్త కూస్తో అంటే ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయాలి. ఎవ్వరి మీద కూడా ఈర్ష్య అసూయలు ఉండకూడదు. ఈ విషయాలు మనం తీ అంటే పూర్తిగా మనం తెలుసుకోగలుగుతామన్నమాట. అలాగే మనం ఏంటంటే ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము, కాస్త ప్రశాంతంగా ఉంటున్నామనంటే మనకి నరదృష్టి అనేది ఎక్కువగా అయిపోతుంది. ఇలాంటివన్నీ కూడా తగ్గాలి అంటే కాస్త అంటే మనకి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటివి తగ్గాలంటే ఎర్ర నీళ్ళు ఉంటాయి కదా, ఆదివారం రోజున ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోండి. అలాగే ఉప్పు ఆవాలు రెండు కలిపి మీరు దిష్టి తీసేసి నిప్పులు ఉంటాయి కదండి, ఆ నిప్పులో పడేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు నరదృష్టి ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాయి పగిలిపోయేటటువంటి రోజులన్నమాట.
అలాంటిది మన మనుషులమండి. మనం ఎలాంటి చెప్పండి, అంతటంటే మనకుండేటటువంటి దిష్టినంతటిని కూడా తీసుకోవడం కోసం తప్పకుండా ఎర్ర నీళ్ళతో అలాగే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవాలి. మీ ఆరోగ్యం మీద కూడా కాస్త దిష్టి అనేది ఉంచుకోవాలి. కాస్త ధ్యానం చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి. కాస్త పిల్లలతో కుటుంబంతో టైం స్పెండ్ చేయాలి. భార్యాభర్తలు మనసు విప్పి కాస్త ప్రేమతో మాట్లాడుకుంటూ ఉండాలి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా కుటుంబానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇవ్వాలి. వారు వ్యతిరే అంటే మాట్లాడినా సరే పిల్లలకు తెలిసి తెలియనటువంటి పెద్దోళ్ళు మనం కాస్త ప్రేమగా సరిదిద్దుకుంటూ చేసినట్లయితే పిల్లలు కూడా మనం అర్థం చేసుకుని ప్రేమించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వారు వయసులో తెలిసి తెలియని వయసులో కూడా మనకి మనం కూడా అక్కడి నుంచే వచ్చాం కదండి. కాబట్టి పెద్దవారు కూడా మనకు ఆ జ్ఞానం ఉండాల్సిందే. ఓర్పు సహనం అనేది చూపించినప్పుడు పిల్లలు ఆటోమేటిక్గా మన మీద ప్రేమ చూపించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా వారితో పాటుగా నువ్వెంత అంటే నువ్వెంత చెప్పి అని అనుకున్నట్లయితే విలువ గౌరవాలనేవి పూర్తిగా పడిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీరేంటంటే కాస్త ఆరోగ్య విషయంలో ఈ మధ్య కాస్త బరువు తగ్గాలని చెప్పి కొంచెం డైటింగ్ చేయడం ఇలాంటివన్నీ కొన్ని చేస్తూ ఉంటున్నారు కదా. దానివల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. డైటింగ్ ఏమీ కూడా అవసరం లేదు. మనం తినేటటువంటి తిండి లిమిట్గా తిని కాస్త జంక్ ఫుడ్లు అలాంటివి తగ్గించేసి శారీరక శ్రమ చేసుకుని మామూలుగా కంటి నిండా నిద్ర అంటే నిద్రపోతే సరిపోతుంది. ఆటోమేటిక్గా బరువు తగ్గిపోతారు. అంతేగాని వాటి కోసం అని చెప్పి ఎక్కువగా డైటింగ్ చేసుకోవడం, ఏదో చేయాలి, అవి తింటే ఎక్కువ ఎక్కువ మనకి క్యాలరీస్ వస్తాయి, ఇవి తింటే ఎక్కువ క్యాలరీస్ వస్తాయి అనేసి కొన్ని పదార్థాలు తింటే అందంగా ఉంటాము అని బరువు తగ్గుతామని రోజుకు పది రకాల జ్యూసులు తాగితే మనం బాగుంటామని చెప్పి ఇలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉన్నవారైతే తింటారు, కానీ కొంతమందికి ఏమీ తినలేరు, తాగలేరు. దానికంటే పచ్చడి చేసుకుని తృప్తిగా ఉంటారు చూడండి, అలాంటి వారు సంతోషంగా ఆరోగ్యంగా ఉంటున్నారు కదా. ఏదైనా సరే మనం సర్దుకున్న దాంట్లోనే ఉంటుంది. దాన్ని బట్టే మన ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీకు సంబంధించింది ఏదైనా సరే తగ్గాలనే ప్రయత్నం చేస్తున్నారో, ఆరోగ్యం గురించి గట్టిగా డైటింగ్ చేయలేకపోయినా సరే డైటింగ్ చేయాలి ఇలాంటివన్నీ పూర్తిగా మానేస్తే మంచిది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా ఉంది. డబ్బు చేతికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వృధా ఖర్చులన్నీ కూడా తగ్గించుకోండి. నియమాలు అన్నీ కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. వివాహం ఎవరికైతే కాకుండా ఇబ్బంది పడుతున్నారో తప్పకుండా వారికి వివాహం జరిగే యోగం అయితే ఉంది. వివాహ జీవితం కూడా ఈ కర్కాటక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. వివాహ జీవితం బాగుంటుంది. ఖచ్చితంగా వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుందన్నమాట.
తప్పకుండా మీకు నచ్చిన ఉద్యోగాలు వచ్చే తీరుతాయి. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. గృహ నిర్మాణం ఏదైనా సరే చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్న వారికి ఏదైనా సరే గ్రోత్ అంటే నూతన నిర్మాణాలు, గృహ నిర్మాణాలు కట్టుబాట్లు చేసే అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీరు చెప్పిన ఈ నియమాలన్నీ కూడా అంటే ఇప్పుడు చెప్పిన నియమాలన్నీ తప్పనిసరిగా ఆచరిస్తే ఈ కర్కాటక రాశి వారికి అస్సలు తిరుగనేది ఉండదు. అర్థమైంది కదండి? ఈ కర్కాటక రాశి వారికి మూడు అంటే నాలుగు రోజులు ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది అన్నీ కూడా తెలుసుకున్నారు కదా, ఎలా ఉండాలని కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.